నమస్తే ఫ్రెండ్స్, ఈ మన టీడీపీ కూటమి గవర్నమెంట్ ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు పాదయాత్రలు చేసినా మేము అడ్డుకుంటాం, రైతులను కలిసినా అడ్డుకుంటాం, మీరు మీ అభిమానుల్ని కలవడానికి విగ్రహ ఆవిష్కరణలకు వెళ్ళినా మేము అడ్డుకుంటాం, మీరు ఎక్కడికి వెళ్ళినా అడ్డుకుంటాం, మిమ్మల్ని అడ్డుకోవటమే మా పని, మిమ్మల్ని అడ్డంకించటమే మా పని అన్నట్టు చందంగా మారిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గన్నవరం ఎయిర్పోర్ట్కి ఏదో పని ఉండి వెళ్ళారు. అంటే చూద్దామని కాదు, ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి వెళ్ళడానికి ట్రావెల్కి వెళ్ళారు. అక్కడికి ఒక గంట రెండు గంటల ముందు లేదా అరగంట ముందు వైసీపీ లీడర్లు కూడా కొంతమంది వచ్చారు. వస్తారు కదా మరి లీడర్ని ఎక్కించడానికి. అక్కడ కూడా పోలీసులు ఆంక్షలు వీళ్ళకి, ఎవరికి? వైసీపీ లీడర్స్కి. పోనీ వాళ్ళు ఉన్న చిన్న చిన్న కార్యకర్తలా కాదు, సురేష్ గారు లాంటి ఎంపీలు, అతను ఎంపీ, మాజీ ఎంపీ నందిగం సురేష్ గారు, అతన్ని ఇంకా ఇద్దరు మీద ముగ్గురు ఎమ్మెల్యేలని ఎంపీలని వీళ్ళు మీరు రావద్దండి అని వాళ్ళని అడ్డంకించారు. సరే, జనంలోకి వెళ్తుంటే ఏదో తొక్కిసలాట జరుగుతుంది, జనం ఏదో మరి కొంచెం ఇబ్బంది గురవుతున్నారు, లేదు ఒకటో రెండో గొడవలు అయిపోయి రాళ్ళు వేస్తున్నారు, రప్పలేస్తున్నారు, లేకపోతే కార్యకర్తలు ఏదో చనిపోయారు, ఏదో ఇది ఒక పద్ధతి. పద్ధతి అంటే అది పద్ధతి కాదు, ఒక ఏదో వినటానికి అయితే బాగుంది, కానీ కూటమాళ్ళు వినటానికి కూడా బాగుంది అది. ఇదేంటి, తను ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతుంటే వాళ్ళ నాయకుడిని కలవడానికి కొంతమంది వైసీపీ లీడర్స్ అక్కడికి వస్తే వాళ్ళని అక్కడికి కూడా పోనీయకుండా అడ్డుకుంటున్నారు మన కూటమి పోలీసులు. అయితే అక్కడ మన నందిగం సురేష్ గారు కొంతమంది వైసీపీ లీడర్స్ పోలీసులను గట్టిగానే అడిగారు, ఏమంటే ఇంకెందుకు మమ్మల్ని ఇంట్లోంచి కూడా బయటికి రానివ్వకండి, మీకు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టుకుని మమ్మల్ని జైల్లో వేసి పడేయండి, ఇది ఎక్కడ సంతండి బాబు, మా లీడర్ మేము కలవడానికి వస్తున్నా మమ్మల్ని అడ్డుకోవడం అని వాళ్ళు మాట్లాడారు. పోలీసులు నవ్వుతున్నారు, ఏం చేస్తారు, పోలీసులు నవ్వుతున్నారు, అంతకంటే ఏమీ చేయలేరు పాపం వాళ్ళు. ఆ పైనుంచి వచ్చిన ఆర్డర్లనే వాళ్ళు ఫాలో అవ్వాలి. అవి ఫాలో కాకపోతేనేమో ఒకదంట, ఫాలో అయితేనేమో ఒకదంట. ఏమైనప్పటికీ పోలీసులు ఇలా చేయటం మాత్రం కరెక్ట్ కాదు. కూటమి కూడా ఇలా ప్రతిదానికి అడ్డంకులు చెప్పి ఒక అప్రతిష్టను మూలక మూట కట్టుకోవడం తప్ప ఉపయోగం ఉండదనేది నా అభిప్రాయం. నమస్తే ఫ్రెండ్స్.
రావద్దు, మీ ఎస్పీని ఒక స్టేట్మెంట్ ఇవ్వమనండి, మేము రాము. మీరు స్టేట్మెంట్ ఇస్తే ఎందుకు వస్తామండి? ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మాకు ప్రోటోకాల్ ఉంది, మీరు లిస్ట్ పట్టుకొని చూసుకొని పంపించారు, లిస్ట్ పట్టుకొని. ఇవాళ సడన్ గా రోడ్డు మీద పడితే ఎట్టగండి అది? ఐదు వందలతో కలవటం ఏంటి, ఇదేంటని ఒక ఆఫీసర్ మీద ఎస్పీ మీద కోర్టుకు వెళ్తే అప్పుడు తెలిసేది. మరి ఇంత అన్యాయం. యాజ్ ఏ ఒక లీడర్గా ఆ లీడర్ని కలవటానికి వచ్చే హక్కు మాకుంది, మీరు మా హక్కును కాలు రాస్తున్నారు. లేదు స్టేట్మెంట్ ఇవ్వండి పొద్దున పూట, మీరు రావద్దు, జగన్ గారిని కలవడానికి ఎవరు ఎయిర్పోర్ట్కి రావద్దు, మీరు వచ్చినా మేము ఎలా చెయ్యము అని చెప్పండి.
జై జగన్! జై జగన్!